వామ్మో, అత్త కోళ్ళ కోట్లాట మార్నింగ్ షో స్టార్ట్ అయినట్టుంది. ఓరి బాబోయ్, ఇదేంటి ఇవాళ స్పెషల్ ఎఫెక్టా? ఓరి నాయనోయ్, ఓరి దేవుడోయ్. నాన్న, నీకు చౌడెందుకు వచ్చిందో ఇప్పుడు నాకు అర్థమైందిలే.
తౌడుతో మర్దనా చేసుకుంటావా? ఎందుకురా?
అది కొత్త ఫ్యాషన్లే.
మోషన్ వస్తే దొడ్లోకి వెళ్లకుండా బయటికి వెడతావేంట్రా? ఏమిటో.
సత్యా, ఆకలిస్తుంది, వాడు వచ్చే వేళ అయింది, ఇప్పుడైనా వంట మొదలెట్టు.
మీ ముద్దుల కోడలు గారు వండుతారు, ఆదర్శ్.
అమ్మా, పళ్ళు, బిస్కెట్లు, జంతికలు, వేసరకాయలు ఎన్ని తిన్నా భోజనం చేసినట్లేదు. నువ్వైనా వంట చేయి తల్లి.
మా ఆయన కొండి పెట్టే అదృష్టమే లేదు నాకు, ఇక మీకే వండి పెడతాను మావయ్య.
ఒరేయ్ కొడకా, ఎంత పని చేసావురా?
ఏం చేశాడు మావయ్య?
ఏమైంది నాన్న? అబ్బా ఆగండి నాన్న, జస్ట్ మినిట్.
జస్ట్ ఏ మినిట్ అంటే ఏం చేస్తాడు మావయ్య?
నీరసంగా తిరిగి వస్తాడు అల్లుడయ్యా.
ఓహో,
అమ్మా. నీలిమా.
టేక్ it easy బాబాయ్.
గుండెని బండి చేసుకో బావా.
వంట ఆడవాళ్ల కాపీరైట్ కాదు, మగవాళ్ల జన్మ హక్కు. నాన్న, ఒక్కసారి మన మగ పురుషులైన నలభీముల్ని గుర్తు తెచ్చుకో.
తెచ్చుకున్నా.
అయితే నువ్వు నలుడు, నేను భీముడు.
నేను ఇంటి అల్లుడు.
సార్.
స్టాప్.
నాన్న, చపాతీ పిండి ఏ గిన్నెలో కలపాలి?
మళ్ళీ గిన్నెందుకు రా, దాంట్లోనే కలిపాయి.
ఓకే.
అమ్మో, అందులో 12 కేజీల గోధుమ పిండి ఉంది.
నువ్వేంటి బియ్యం తీసుకో, సర్ఫేస్ కడుగు, శుభ్రంగా ఉంటుంది.
ఓకే.
బియ్యం సర్ఫేసా?
ఏం కోరుకుంటున్నారు మావయ్య?
గుత్తి గుమ్మడికాయ కూర.
Very good, very good, very good. అన్ని కొత్త కొత్త ఐడియాలు.
మావయ్య మజాక. సాంబార్లో ఉప్పు 2 స్పూన్లు వేయమంటావా బాబాయ్?
నువ్వు మరీ పిసినారు నాన్న, కిలో రూపాయి ఉప్పు కూడా కక్కుర్తా, ఓ పావు కేజీ వేసుకో.
నేను పిసినా అర కేజీ వేస్తా.
ఓహో సూపరా.
త్వరగా ఉల్లిపాయలు త్వరగా, ఉప్పు మాడిపోతుంది.
అలాగే. అమ్మా, అక్కర్లేదు. డెటాలేస్తే దీని కోపం, షేవింగ్ లోషన్ వస్తే అమ్మ కోపం. నాన్న కాస్త కారప్పుడు అందుకో, దెబ్బ కడుతుంది.
బండా
ఏమండి?
అల్లుడు, రిస్క్ చేసి నువ్వు కూడా బేలు కోసుకో.
నేను కోసుకుంటే మా అమ్మ మీ అమ్మాయి చెరువులు కోసి వెళ్ళిపోతారు. మళ్ళీ గొప్ప నేతమాయ నువ్వు.
తినమ్మా.
నా గుత్తి గుమ్మడికాయ కూర ఏది?
ఊరుకోరా, ఆ గుత్తి గుమ్మడికాయ కూర తింటే చచ్చిపోయినట్టే.
అబ్బా,
నన్ను కూడా మీరిద్దరు జాగ్రత్తగా చూసుకోండి. రేపు ఎల్లుండి నా రిటైర్మెంట్ డబ్బులు వచ్చేస్తున్నాయి.
కొండయ్య, పాలు నేను పితుకుతాను గానీ నువ్వులే.
అయ్యి బాబోయ్, మొన్నే కదమ్మా గేట్ తన్నింది.
పర్లేదు లేవయ్యా, అన్ని పాలు నేర్చుకోవాలి. ఇటు కొండయ్య, పాలు రావట్లేదేంటి? అయిపోయాయా?
కాస్త గట్టిగా లాగాలమ్మా.
గట్టిగా లాగాలా? హాయ్, పాలు వచ్చేసాయి. పద్మ, ఇదిగో పాలు వచ్చేసాయి.
పద్మా, అమ్మలేదే
ఇక్కడిది. హాయ్ అత్తమ్మ, అత్తమ్మ, ఇదిగో ఎన్ని పాలు పితికానో చూడండి. ఇదిగో చూడండి.
పోసి వెర్రి మొహమా, ఏదనుకున్నా సాధించి తీర్తావే.
చాలే, ఇక దూడకుండాని.
ఆ అమ్మాయి గారు వచ్చాక దూళ్ళ కొదిలే పాలు ఎక్కువైపోయామా.
పర్వాలేదులేరా, ఎవరి పిల్లల మీదైనా ఆడవాళ్ళకి ప్రేమ ఎక్కువ. పాపం తాగని దాని పాలేగా. ఏంటమ్మా ఏమైంది?
ఏంటి తల్లి, నేను రాగానే తుమ్మేస్తున్నారు. ఓయ్ బఠానీలు బాబు,
ఎప్పుడొచ్చావు పిన్ని?
ఎప్పుడు పిన్ని గారు? బామ్మ
ఇప్పుడు పదండి పిన్ని గారు.
పదండి బామ్మగారు.
మా అల్లిగాడి కంటే పెద్ద ఉద్యోగం అటగా.
అన్నయ్య చదివింది వేరు బామ్మ, ఆయన చదివింది వేరు.
జీతం ఎంతో?
4000 చిల్లరట పిన్ని. ఇవాళ జీతం ఇచ్చే రోజు. తెచ్చి చేతికిస్తే తెలుస్తుంది కరెక్ట్ గా ఎంతో ఏమిటో.
మొదటి జీతం అన్నమాట.
మావయ్య, మీ మొదటి జీతం ఎవరికిచ్చారు?
ఎందుకమ్మా నన్ను గోకుతావు వెధవ రిస్కు?
అంటే అత్తమ్మ చేతికిచ్చారన్నమాట. అయితే అదే వారసత్వంతో ఆయన వచ్చి రాగానే జీతం డబ్బు నా చేతిలో పెడతారు.
ఆ ఆశతోనే నోరు తెచ్చుకుని కూర్చో.
ఆశే ఉంది, అది నా మొగుడు జీతం.
ఊరికే అన్నారా, తల్లి కడుపు చూస్తుంది, పెళ్ళాం జేబు చూస్తుందని.
పెళ్ళాం చూసేది జేబు కాదత్తయ్య, జేబు కిందున్న హార్ట్, అంటే మనసు.
అయిపోయాడు పిచ్చి సన్నాసి. పాప విషయం తెలియక ఎంత హుషారుగా వస్తున్నాడు. హలో బాబాయ్.
హలో నానా.
రా బాబాయ్ రా, అందరం నీకోసమే ఎదురు చూస్తున్నాం.
ఎందుకు నానా?
ఎందుకేంట్రా, తరతరాలుగా ప్రతి మగాడి జీవితంలోనూ తప్పుకోలేని అగ్ని పరీక్ష, పెళ్ళా పెళ్ళామా అన్న ప్రతి కథలోనూ ఎదురయ్యే ముఖ్యమైన సీను. ఇవాళ నీకు జీతం వచ్చిందా?
వస్తే
వస్తే ఏముందిరా బాబాయ్, ఇక కానీ తల్లే పెళ్ళామా ఎవరికిస్తున్నావు?
ఎవరికిచ్చేదే ఉంది నాన్న, క్యాష్ ఇంట్లో ఎందుకని బ్యాంకులో వేశా.
బాబాయ్ ఎంత ఎత్తుకెదిగిపోయావురా నువ్వు. మనిషివి కాదు, మేధావి, దేవుడు లాంటి మనిషివి, మనుషుల దేవుడివి. రేయ్ రేయ్ నువ్వు
బ్యాంకీలో ఏడవేంటే బుద్ధి లేకుండాను.
బామ్మ,
మొదటి జీతం శుభ్రంగా ఇంటికి తేకుండా అదేం వెర్రి పనే?
పిన్ని గారు, మీరు కాస్త మూస్తారా?
ఏంటి?
ఆ నోరు.
అమ్మో, ఏంటి ఇది? వామ్మో, ఇదేంటే బయటికి లాగేస్తున్నారు? ఇదిగో నా కొంప లేదనుకో మీ ఇంటికి వచ్చారనుకున్నారా? ఊరంతా నా కొంపేనే. మీరే ఇక్కడ కులకండి, నేను నా కొడుకు పోతానే.
అబ్బా, ఏది ముందో తోచట్లేదు.
ముందు పాలు, ఆ తర్వాత చిలక.
ముందు ఈ చిలక కన్నా ఈ చిలక.
ముందు పాలు.
బా,
ఏమండి? అదే
చెప్పు.
మరి మరి ఏమిటండి మీరు? అబ్బా వద్దులండి. ఏమండి, బ్యాంకులో డబ్బు తీయకూడదా?
నీకెప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు తీసి నీ చేతిలో పెట్టేస్తాను. అవును, అసలు నేను నీకే తెచ్చిద్దాం అనుకున్నాను. మా అమ్మ ముందు నువ్వు గయ్యాళి అయిపోతావని బ్యాంకులో వేశా.
అమ్మ నా కొడక,
కిచి కిచి కిచి.
ఇంత ఆకలేంటి మీకు?
టిఫిన్ కట్టిస్తావా? ఆఫీస్ కూడా తీసుకెళ్తా.
టిఫిన్ కట్టడం ఏంటండి?
ఒరే బండా, ఓ చిన్న హాట్ క్యారియర్ కొనుక్కుంటే భోజనం మధ్యాహ్నం దాకా వేడిగా ఉంటుందిగా.
నువ్వే కొనేయచ్చు కదమ్మా, ఇవన్నీ నాకేం తెలుసు. వస్తానమ్మా.
బండా, అదే ఆ బ్యాంక్ అకౌంటు నిన్ననే తెరిచావా?
ఏమిటమ్మా?
అమ్మ నా పెళ్ళామా.
అబే, అప్పుడెప్పుడో తెరిచింది. నాకు బ్యాంక్ ఎందుకమ్మా, నువ్వు ఉన్నావుగా.
ఆ జీతం తెచ్చి నీకే ఇద్దాం అనుకున్నాను, కానీ నువ్వేదో నా జీతం కోసం కాచుకున్నట్టు నేను తెచ్చి నీకివ్వడం, నలుగురు నిన్ను ఆడిపోసుకోవడం ఎందుకని? అమ్మా, నీకెప్పుడు కావాలో అప్పుడు చెప్పు, డ్రా చేసి తీసుకొస్తాను. ఓకే, వస్తాను.
అమ్మ నా కొడక,
అయ్యయ్యో, బటన్ పెట్టుకోలేదేంటండి? Hair style okay. అయ్యో టైం అయిపోయింది, త్వరగా వెళ్ళండి. గో. ఆగండి, ఒక్క నిమిషం.
Amma Naa Kodala.
అయ్య బాబోయ్,
అబ్బా ఎంత ముద్దొస్తున్నారండి.
నేనా?
ఛీ, మీరు కాకపోతే ఇంకెవరు?
నిన్న ఫస్ట్ కదా, దానికి ఇవాళ ముద్దొస్తావులే. పిచ్చి కన్నా ఎంత చిక్కిపోయావురా. టిఫిన్ తిను.
ఏంటిది?
2వ తారీఖు ఇడ్లీ.
మరి అదేంటో 2వ తారీఖు కాఫీ కాదేంటి?
సోలెన్. Side please. ఇక్కడ దీన్ని స్టార్ట్ చేయడం కష్టం, అక్కడ దాన్ని ఇంట్లో ఆపడం కష్టం.
దేని బావా?
అదే నేను చెప్పానుగా, పావలాని రెండు ముక్కలు చేయటం.
నువ్వు కూడా జీతం బ్యాంకులో వేస్తే సరిపోయేది.
అప్పుడు నన్ను రెండుగా చేసేవారు, ఇంకా నయ్యం. ఇదే నయ్యం, నాలుగు దెబ్బలకు తిరిగి బుద్ధి వచ్చింది. బావా, బయట నాకు కాస్త పనుంది, నువ్వు వెళ్ళు.
పద, నేను వస్తా.
నీకు లేట్ అయితే ఇంట్లో కంగారు పెడతారు బావా. త్వరగా ఇంటికి వెళ్ళాలంటే నేను కంగారు పడతాను.
అవన్నీ మామూలే బావా, పద.
తప్పదా?
తప్పదు.
పద బావా. ఇదే స్వర్గానికి దారి. ఇది ఇలాగే మనల్ని స్వర్గానికి తీసుకెళ్తుంది.
నువ్వు కళ్ళు తాగుతావా బావా?
మద్యపాన నిషేధం కదా, పర్మిట్ రాగానే మందు మొదలు పెడతాను. హ్యాపీయా?
నీకు ఏ అలవాట్లు లేవనుకున్నాను.
అయ్యో, పెళ్లి నాటికి ఏ అలవాటు లేదు బావా. కానీ ఏం చేయను, ఇంట్లో ఇటు మీ చెల్లి విందు, అటు మా అమ్మ విందు. ఏం చేయమంటావు చెప్పు.
అందుకని తాగుతావా?
ఒక్క నిమిషం ఉండు. అరే ఎస్ఎస్బే ఇట్రా.
హలో ఎక్స్క్యూజ్ మీ.
ఏరా నువ్వే చెప్పు, నేను ఇంటికి వెళ్ళినా అరగంటలో ఇక్కడికే కదా వచ్చేది.
రాకపోతే ఎలా ఎక్స్క్యూజ్ మీ?
అదిగో బావా రెండు.
నువ్వు రావడానికి వీల్లేదు.
Hello parcel.
నువ్వు తాగడానికి వీల్లేదు.
అయ్యో అంత మాట అనకండి ఎక్స్క్యూజ్ మీ.
పోరా.
బావా, ఇది భావద్రోహం, మిత్రద్రోహం, కళ్ళు ద్రోహం.
ఏమన్నాడు? నేను చెప్తే నా మీద అరుస్తున్నారు, వెళ్ళి తీరాలట.
అరుస్తున్నాడు అని వచ్చి నాతో చెప్తున్నావా? మీ మామయ్య నా మెళ్ళో తాడు కట్టగానే నేను ఆయనకు ముక్కుకు తాడు వేశాను. అసలు మీరేం సంసారం చేస్తున్నారే?
అరవతత్తమ్మా, ఆయన వస్తున్నారు.
ఏంటి అరవద్దు? ఏరా బండ, అమ్ములు తిట్టావా? నీకేమైనా బుద్ధుందా? అసలు నువ్వు వెళ్ళకపోతే ఏంటంట?
ఏముంది, రేపు ఆఫీసు కూడా వెళ్ళక్కర్లేదు. చెప్పవే నాన్న.
నేనేంటో చెప్పేది, అమ్మ వెళ్ళమంటే వెళ్ళి, లేకపోతే మానేయ్.
మానేస్తే ఉద్యోగం ఫట్.
లేకపోతే ఏమిటి మీరిద్దరు మొహాలు అలా పెట్టుకుని వెళ్ళేవాడిని సంతోషంగా పంపించుకున్నాను.
సరేరా, నువ్వు వెళ్ళి 2 రోజులు వచ్చేసేయ్. ఏమా, 2 రోజులు వచ్చేస్తాడులే.
ఏమండి, 2 రోజులు వచ్చేయండి.
నేను వెళ్తానమ్మా.
వెళ్తానేమిటిరా, వెళ్ళొస్తానని చెప్పొచ్చుగా.
అబ్బా వెళ్ళొస్తాను, నాకు టైం అయిపోయింది.
నాకు టైం అయిపోయింది ఏమిటండి? ట్రైన్కి టైం అయింది అనొచ్చుగా.
చంపకండి. వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను. నానా బాబాయ్.
ఆల్ the best రా బాబాయ్.
ఊరుకోమ్మా.
అమ్మా
ఏరా, తమలపాకులు తెమ్మన్నాను మర్చిపోయావా? మల్లెపూల సంచి ఊపుకుంటూ తెచ్చావు.
బాబా,
ఇన్నాళ్ళకి పెళ్ళాం విలువ తెలిసింది.
అడుగులు తోలపాకులున్నాయి, తీసి అమ్మకి.
అమ్మ తెమ్మన్న అడుగునేసి పెళ్ళానికి మల్లెపూలు మాత్రం నలకుండా పెట్టావంట్రా చవట సన్నాసి.
లేదమ్మా, ముందు తోలపాకులు కొని తర్వాత మల్లెపూలు కొన్నాను, అందుకే అడుగులు ఉండిపోయాయి.
నేను అప్పుడే అనుకున్నాను ఎంత కుళ్ళు మనుషులు అని.
ఏమిటే అప్పటి నుంచి చూస్తున్నాను, బిడ్డ ఆఫీస్ నుంచి వస్తే కాస్త మంచిగా ఇవ్వాలనుకోలేదా?
మంచినీళ్ళ దాన్ని ఇవ్వమను.
ఏ మీ కొడుకే కదా, మీరే ఇవ్వచ్చుగా.
నోరు ముయ్యండి, సంపాదించే మగాడి మీద ఇంతన్నా ఇది లేదు.
నానా
ఏమిటే?
తిక్క తిగ్గా ఉందా? ఏంటే నీ గొడవ? బుద్ధి లేదా?
ఈ ఇంట్లో నేనుండనురా. ఏదో పెద్ద ముండని ఓ మాట అనగానే ఇంటిదా. ఒరే నాన్న, నేను వస్తానురా.
ఏంటి నాన్నం తెస్తావా? ఎలా తెస్తావమ్మా? నాన్న పోయి 25 ఏళ్ళు అయిందిగా.
ఈడో చౌటు మాలాకో. ఒరే అల్లిబాబు, నేను ఈ ఇంట్లో సచ్చినా ఉండనురా. ఆ సత్యవతి మా ఇల్లే నయం.
జతో జడబై జమజచ్చ సచివితిలే అచ్చా ఓవే బచ్చా.
అమ్మో, ఈడికేదో అయిపోయింది. నేను ఇక్కడుంటే నాకు ఏదో అయిపోద్ది. నేను పోతా.
ఏంటో.
వాడు వెళ్ళి 3 రోజులు కూడా కాలేదు, అప్పుడే ఎదురు చూపులా.
అత్తమ్మా, ఆయన ఉత్తరం రాశారు. నా ముద్దుల సత్యం, ప్రాణ సఖ. ఓ అత్తమ్మా, నీకెంత అన్యాయం జరిగిపోయింది అత్తమ్మా.
ఏంటమ్మా?
ఈ వయసులో మామయ్య గారు నాకు చిన్నత్తమ్మ చేస్తున్నారు అత్తమ్మా.
లేదమ్మా.
ఇంకా అమ్మ అంటున్నారా? మీ ముద్ర ఆయనకొచ్చి నాకు సౌతం తెస్తే నా జీవితం ఏమైపోవాలత్తమ్మా?
అబ్బబ్బా, ఆ వగలాడి పేరేంటో ముందు చదువమ్మా.
చదువుతాను. మీ పాదదాసి దేవి. దేవి అట. ఈయన దేవుడు, ఆవిడ దేవత.
దేవి
దేవి చంపేశావమ్మా. మీ అత్తయ్య పూర్తి పేరు సత్యవతి దేవి.
ఓ,
పెళ్లి కాక ముందు ఆమెని నేను దేవి అని పిలిచేవాడి.
సెప్టెంబర్ 29, 1965 అంటే
అబ్బా, ఎంత కంగారు పెట్టేశావే. ఏది ఆ ఉత్తరం ఎలా ఇవ్వు.
ఏంటిచ్చేది?
నువ్వు చదువమ్మా. 30 ఏళ్ల క్రితం మీ అత్తయ్య నాకు రాసిన ప్రేమ లేఖ. పెద్దగా చదువు.
చిచి, ఏమిటండి సిగ్గు లేకుండా కోళ్ల ముందు?
ఈ వయసులో ఇంకా సెక్యూరిటీ, నువ్వు చదువమ్మా.
నా ముద్దుల సత్యం, అంత ముద్దొచ్చారా అత్తమ్మా?
అబ్బా, నేను చంపుతాను.
చంపుతారులేండి.
ఇలా ఇవ్వమంటుంటే.
నీవు లేక నిమిషమైన నిదురరాక, ఆగలేక ప్రేమ లేఖలెన్నో రాసా.
అమ్ములు, నిన్ను చూడు. ఏ అమ్ములు, నిన్ను ఇవ్వమంటుంటే. అమ్ములు, నీకు బొత్తిగా భయం లేకుండా పోయిందే.
మీరు మాత్రం సిగ్గు లేకుండా లవ్ లెటర్ రాయొచ్చు, నేనంటే మాత్రం వచ్చిందా?
రాశాను లేదు, పెళ్లి కాకముందు ఎప్పుడు 30 ఏళ్ల క్రితం రాశాను. అది ఇప్పుడు వస్తుందని కలగా నానా.
కానీ ఈ లెటర్ కోసమే మన పెళ్ళైన కొత్తల్లో ఎదురు చూసి చూసి నా తల నెరిసిపోయిందే. అందుకే మనం ఎదురు చూసేది 30 ఏళ్ళకి రావచ్చు, 50 ఏళ్ళకి రావచ్చు, లేదా 100 ఏళ్ళు నిండిపోవచ్చు. ఇది రిస్క్ అంటే.
ఇది రిస్క్ అంటే.